Hello friends, welcome to Crime Watch with Harshavardhan. August పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం, ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్ బస్ స్టాప్. రాత్రి సమయం. రాత్రి సమయం కావడంతో ప్రయాణికుల రద్దీ చాలా తక్కువగా ఉంది. అప్పటికే చాలామంది ప్రయాణికులు ఎవరి గమ్యస్థానానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ బస్ స్టాప్లో ఒక మూల ఒంటరిగా ఒక బాలిక కూర్చున్నది. ప్రయాణికులెవరూ ఆ బాలికని పెద్దగా పట్టించుకోవడం లేదు. ఆ బాలిక చేతిలో ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగ్ను ఒళ్ళో పెట్టుకునుంది. ఆ బాలిక మాటి మాటికి తన బట్టలు సర్దుకుంటుంది. భయం భయంగా బిక్కు బిక్కుమంటూ చుట్టూ చూస్తుంది. ముఖ్యంగా ఒకవైపు చూస్తుంది. ఆ తర్వాత భయంతో తన తలని ఒళ్ళో పెట్టుకుంటుంది. అప్పుడు అక్కడే సెక్యూరిటీ విధులు నిర్వహిస్తున్న ఒక సెక్యూరిటీ గార్డు దృష్టి ఆ బాలిక మీద పడింది. ఆ బాలిక ముఖంలో ఆందోళన, భయం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సెక్యూరిటీ గార్డుకి ఆ బాలిక ఒంటరిగా అక్కడెందుకు కూర్చునుంది, అసలు ఎక్కడికి వెళ్తుంది, తల్లిదండ్రులు ఎవరూ లేరా, ఇవన్నీ సెక్యూరిటీ గార్డులో అనుమానాలు కలిగించాయి. దాంతో ఆ బాలిక దగ్గరకు వచ్చాడు. ఆ బాలిక అప్పుడే ఒకవైపు చూస్తుంది. భయంతో వణికిపోతూ తన బట్టలు సర్దుకుని తల వంచుకుని ఒళ్ళో పెట్టుకుంది. ఆ బాలిక అటువైపు చూసి ఎందుకు భయపడుతుందని ఆ సెక్యూరిటీ గార్డ్ అటువైపు చూస్తే అక్కడ ఒక వ్యక్తి అనుమానంగా తచ్చాడుతూ కనిపించాడు. బహుశా ఆ వ్యక్తి ఈ బాలిక వెంట పడి ఉండొచ్చు, లేదా వేధించి ఉండవచ్చు అన్న అనుమానం సెక్యూరిటీ గార్డుకి కలిగింది. సెక్యూరిటీ గార్డు ఆ బాలికతో, పాపా నీ పేరేంటమ్మా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్ళాలి, మీ అమ్మా నాన్న ఎక్కడున్నారు అని అడిగేసరికి ఆ బాలిక నేను పంజాబ్లోని పటియాలకి వెళ్ళాలి అని చెప్పేసరికి ఆ వ్యక్తికి అనుమానం వచ్చింది. ఒకవేళ ఆ వ్యక్తి ఆ బాలికని పంజాబ్ వెళ్లే బస్సు ఎక్కించినా, ఆ సెక్యూరిటీ గార్డ్ ఆ బాలికని వివరాలు అడగకపోయినా ఒక దారుణమైన విషయం కాలగర్భంలో కలిసిపోయేది. కానీ ఆ బాలిక పరిస్థితి చూసి ఆ బాలిక ముఖంలో ఆందోళన, భయం స్పష్టంగా కనిపించడంతో ఆ బాలిక పట్ల ఏదో జరిగిందన్న అనుమానం వచ్చిన సెక్యూరిటీ గార్డ్ వెంటనే పోలీసులకి, సిడబ్ల్యూసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి సమాచారం అందించాడు. మరికొద్దిసేపట్లోనే పోలీసులు, సిడబ్ల్యూసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు బస్టాప్ చేరుకున్నారు. సెక్యూరిటీ గార్డ్ వాళ్ళందరినీ తీసుకుని ఆ బాలిక దగ్గరికి తీసుకెళ్లాడు. పోలీసులు ఆ బాలిక పరిస్థితి చూసిన వెంటనే ఆ బాలిక పట్ల ఏదో జరిగిందన్న అనుమానం కలిగింది. ఆ బాలిక ఒంటరిగా ఎక్కడేం చేస్తుంది, ఎందుకు కూర్చుంది, ఇదే అనుమానం పోలీసులకు కలిగి ఆ బాలిక దగ్గరికి వచ్చి, పాప నువ్వెవరు, నీ పేరేంటి, ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని అడిగేసరికి వాళ్ళందరినీ చూసిన బాలిక భయంతో వణికిపోతోంది. ఏడుస్తూ తన తలని ఒళ్ళో దాచుకుంది. మగవాళ్ళను చూస్తేనే ఆ బాలిక భయపడుతూ వణికిపోతుందన్న సంగతి పోలీసులకు అర్థమై ఆ పోలీసులు వెనక్కి వెళ్లారు. అప్పుడు మహిళా పోలీసులు ఆ బాలిక దగ్గరకు వచ్చి ఆ బాలిక తల మీద చేయి వేసి మృదువుగా లాలిస్తూ బుజ్జగిస్తూ, పాప నీకేం కాదమ్మా, నువ్వెవరు, నీ పేరేంటి, ఎక్కడికి వెళ్తున్నావు, మీ అమ్మా నాన్న ఎక్కడున్నారు, ఈ వివరాలన్నీ అడిగితే ఆ బాలిక ఏడుస్తుంది తప్పితే భయంతో బిక్కు బిక్కుమంటూ చుట్టూ చూస్తుంది. కానీ ఎటువంటి సమాధానం చెప్పలేకపోవడంతో పోలీసులకి ఆ బాలిక మానసిక పరిస్థితి సరిగ్గా లేదన్న విషయం అర్థమైంది.
వెంటనే ఆ మహిళా పోలీసులు ఆ బాలికను బుజ్జగించి తమ వెంట తీసుకుని జీప్ ఎక్కించుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో ఒక కుర్చీలో కూర్చోబెట్టి స్థిమితంగా ఉండమ్మా, నీకేం కాదని చెప్తే ఆ బాలిక నాకు బాగా ఆకలిగా ఉందని చెప్పడంతో ఆ పోలీసుల హృదయాలు ద్రవించిపోయాయి, చలించిపోయారు. వెంటనే భోజనం తెప్పించారు. మంచినీళ్ళు అవి తెప్పించి ఆ బాలిక ముందు పెట్టేసరికి ఆ బాలిక ఆవురావురమంటూ భోజనాన్ని తినింది. ఆ తర్వాత మంచినీళ్ళు తాగింది. పోలీసులు ఆ బాలికను చూసి, తల్లి నీకేం కాదమ్మా, నువ్వేం పర్లేదు, నువ్వు హ్యాపీగా ఇక్కడుండు, ఏం జరిగింది అని లాలించి బుజ్జగించి అడిగితే ఆ బాలిక ఏమీ చెప్పలేని అయోమయ స్థితిలో ఉందన్న సంగతి కనుక్కున్న పోలీసులు, సరేనమ్మా నువ్వు తర్వాత చెప్తు గానీ నీకేం పర్లేదు ఇక్కడే ఉండని ఆ బాలికని ఒంటరిగా ఒక గంట సేపు వదిలేశారు. ఆ తర్వాత మళ్ళీ మహిళా పోలీసులు ఆ బాలిక దగ్గరికి వెళ్ళి లాలిస్తూ బుజ్జగిస్తూ ఒక అమ్మలాగా, పాపా తల్లి నీకేం కాదమ్మా, అసలు ఏం జరిగింది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏమైంది అని వివరాలు అడిగితే ఆ బాలిక ఏడ్చుకుంటూ, నన్ను నన్ను అంకుల్, మిగతా అంకుల్స్ నన్ను చెడ్డ పని చేశారు అని చెప్పలేక ఏడుస్తోంది, ఏడుస్తూ చెప్పలేకపోతుంది. మళ్ళీ మహిళా పోలీసులు ఆ బాలిక పరిస్థితిని అర్థం చేసుకుని కొద్దిసేపు వదిలేసి మళ్ళీ ఆ తర్వాత లాలించి బుజ్జగించి అడిగేసరికి తన మీద కొంతమంది అఘాయిత్యం చేశారని ఏడ్చుకుంటూ చెప్పేసరికి మహిళా పోలీసులు, స్టేషన్లో ఉన్న మిగతా పోలీసులు నిర్ఘాతపోయారు, చలించిపోయారు. ఆ తర్వాత పోలీసులు, నీకేం పర్లేదమ్మా, నువ్వు హ్యాపీగా ఇక్కడుండు, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటామని ఆ బాలిక డెహ్రాడూన్ బస్ స్టాప్లో దొరికింది కాబట్టి డెహ్రాడూన్ బస్ స్టాప్లో ఉన్న సీసీటీవీ ఫుటేజీలు గమనించారు. ఆ సీసీటీవీ ఫుటేజీలో ఆ బాలిక ఒక మూల ఒంటరిగా కూర్చొని ఉండడం, ఆ తర్వాత ఆ బాలిక దగ్గరికి ఒక వ్యక్తి రావడం, అనుమానంగా అటు ఇటు చూడడం, ఇదంతా చూసేసరికి పోలీసులకి ఆ ఫుటేజ్ని, సీసీటీవీ ఫుటేజ్ని ఆ బాలికకి చూపించారు. ఆ బాలిక సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న ఆ వ్యక్తిని గుర్తుపట్టి, ఈ అంకులే ఈ అంకులే నన్ను చెడ్డ పని చేశాడు, ఈ అంకుల్తో పాటు మిగతా వాళ్ళు ఉన్నారని చెప్పేసరికి పోలీసులు సరేనమ్మా నీకేం కాదని ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న ఆ వ్యక్తి ఫోటోని తీసుకుని బస్ స్టాప్ దగ్గరికి వచ్చి ఆ బస్ స్టాప్లో ఉన్న స్ట్రీట్ స్టాల్స్, మిగతా దుకాణదారుల్ని, స్థానికుల్ని ఆ ఫోటో చూపించి ఈ వ్యక్తిని మీరు గుర్తుపడతారా అని అడిగితే, మేమెందుకు గుర్తుపట్టం, ఈ వ్యక్తి పలానా బస్సు డ్రైవరు అని ఆ పేరు, వివరాలు, అడ్రస్ ఇవన్నీ చెప్పేసరికి పోలీసులు ఆ బస్సు డ్రైవర్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నువ్వు ఆ బాలికని ఏం చేసావని అడిగితే మొదట్లో బస్సు డ్రైవర్ తనకేమీ తెలియదని బుకాయించాడు. కానీ పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించేసరికి జరిగిన నిజం బయటపెట్టాడు. ఆ నిజం తెలుసుకుంటే మీ రక్తం కూడా ఉడికిపోతుంది. ఆగస్టు పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఢిల్లీలోని మెయిన్ బస్ స్టాప్. ఆ బస్ స్టాప్ దగ్గర ఈ బాలిక సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో నిలబడి ఉంది. బస్ స్టాప్ అంతా రద్దీగా ఉంది. కొన్ని వందల బస్సులు వివిధ గమ్యస్థానాలకు వెళ్ళడానికి రెడీగా ఉన్నాయి. ఆ బాలిక అక్కడున్న వాళ్లతో పంజాబ్లోని పటియాలా వెళ్ళాలి, ఏ బస్సు ఎక్కాలని అడుగుతుంది. ఆ అడిగిన వాళ్ళలో ఒక బస్సు డ్రైవర్ కూడా ఉన్నాడు.
ఆ బస్సు డ్రైవర్ ఆ బాలికని కింద నుంచి పైదాకా చూసి, నువ్వు పటియాలా వెళ్ళాలా, అయితే నాతో పాటు రా, ఇదిగో ఈ బస్సు పంజాబ్ వెళుతుంది, నువ్వు ఈ బస్సులో ఎక్కి కూర్చో, టికెట్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదని ఆ బస్సులో కూర్చోబెట్టాడు. నిజానికి ఆ బస్సు పంజాబ్ వెళ్ళట్లేదు, డెహ్రాడూన్ వెళుతోంది. ఆ బస్సు నడిపిస్తున్న ఆ డ్రైవరే ఆ వ్యక్తి. ఆ తర్వాత సాయంత్రం పూట ఢిల్లీ నుంచి ఆ బస్సు బయలుదేరి రాత్రి అయ్యేసరికి డెహ్రాడూన్కు చేరుకుంది. ప్రయాణికులందరూ దిగిపోయారు. ఆ బాలిక ఒంటరిగా బస్సులో ఉంది. అప్పుడు బస్సు డ్రైవరు, కండక్టరు ఆ బాలికతో, నువ్వు పటియాల వెళ్ళడానికి ఇంకొక బస్సు ఎక్కాలి, ఇంకొక బస్సు మరికొద్ది క్షణాల్లో వస్తుంది, మరికొద్ది సేపట్లో వస్తుంది, అప్పటిదాకా నువ్వు మాతో కాలక్షేపం చెయ్యని ఆ బాలికని ఆ బస్సులో ఉన్న చివరి సీటు దగ్గరికి తీసుకెళ్లి ఆ బాలిక ఒంటి మీద చేతులు వేసి అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. ఆ బాలిక భయంతో, ఏంటంకులు ఏం చేస్తున్నారు ఏంటని భయంతో అంటే కండక్టరు, డ్రైవరు ఇద్దరు కలిసి ఆ బాలిక ఒంటి మీద ఉన్న దుస్తులన్నీ విప్పేసి అఘాయిత్యానికి ఒడిగట్టారు. ఆ బాలిక భయంతో బాధతో కేకలు వేస్తోంది. కానీ వీళ్ళిద్దరూ వినిపించుకోకుండా ఆ బాలిక మీద అలాగే అఘాయిత్యం చేస్తున్నారు. అప్పుడే ఈ బస్సు పక్కనే మరొక బస్సు ఆగి ఉంది. ఆ బస్సులో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు. ఈ బాలిక పెట్టిన అరుపులు కేకలు విన్న ఆ ఇద్దరు డ్రైవర్లు ఈ బస్సు దగ్గరకు వచ్చి లోపలికి ఎక్కి చూసేసరికి చివరి సీట్లో కండక్టరు, డ్రైవరు ఆ బాలిక మీద అఘాయిత్యం చేస్తూ కనిపించారు. ఈ ఇద్దరు డ్రైవర్లు ఆ బాలికని రక్షించాల్సింది పోయి కండక్టరు డ్రైవర్తో మేం కూడా ఎంజాయ్ చేయొచ్చా అని అడిగారు. అప్పుడు దానికి డ్రైవరు, కండక్టరు మా పని అయిన తర్వాత మీరు కూడా ఎంజాయ్ చేయండి బ్రదర్ అని చెప్పడంతో ఆ తర్వాత ఈ డ్రైవర్లు ఇద్దరు కూడా ఆ బాలిక మీద అఘాయిత్యానికి ఒడిగట్టారు. అలా నలుగురు ఒకరి తర్వాత ఒకరు ఆ బాలిక మీద అఘాయిత్యానికి ఒడిగట్టారు. ఆ బాలికని సామూహికంగా మానభంగం చేశారు. ఆ తర్వాత కండక్టర్ నేను వెళ్ళి క్యాష్ కౌంటర్లో డబ్బులు చెల్లించి వస్తానని చెప్పి క్యాష్ కండక్టర్ క్యాష్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ ఈ ముగ్గురు డ్రైవర్లు కూడా ఆ బాలిక మీద అఘాయిత్యం చేస్తూనే ఉన్నారు. కండక్టర్ ప్యాసింజర్ దగ్గర కలెక్ట్ చేసిన డబ్బుని క్యాష్ కౌంటర్లో సబ్మిట్ చేయడానికి వెళ్తే క్యాషియర్, అదేంటి నీ బస్సు వచ్చి గంట సేపు అయింది, నువ్వు ఇప్పుడు వచ్చి క్యాష్ని జమ చేస్తున్నావు, ఇప్పుడు దాకా ఎటు వెళ్ళావు అని అడిగితే కండక్టర్ ఏదో సమాధానం చెప్పాడు. కానీ ఆ సమాధానం నచ్చని క్యాషియర్ వివిధ ప్రశ్నలు వేయడంతో చివరికి చేసేదేం లేక ఈ కండక్టర్, సార్ మా బస్సులో ఒక అమ్మాయి ఉంది, మేము ఎంజాయ్ చేస్తున్నాం, కావాలంటే మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయండి అని చెప్పడంతో ఆ క్యాషియర్ కూడా సరేనని ఆ కండక్టర్తో బయలుదేరి బస్సు దగ్గరికి వచ్చాడు. బస్సు ఎక్కి చూసేసరికి అప్పటికే ముగ్గురు డ్రైవర్లు ఆ బాలిక మీద అఘాయిత్యం చేస్తూ కనిపించారు. ఆ ముగ్గురు డ్రైవర్లు క్యాషియర్ని చూసి, అరే సార్ వచ్చాడురా, ఫస్ట్ సార్ని ఎంజాయ్ చేయనిద్దాం, ఆ తర్వాత మళ్ళీ మనం చూసుకుందామని వాళ్ళు పక్కకు తప్పుకున్నారు. క్యాషియర్ ఆ బాలిక దగ్గరికి వెళ్ళి ఆ బాలిక మీద అఘాయిత్యానికి ఒడిగట్టాడు. ఆ తర్వాత ఐదుగురు కలిసి ఒకరి తర్వాత ఒకరు ఆ బాలిక మీద సామూహికంగా మానభంగం చేశారు. అలా కొన్ని గంటల పాటు ఆ బాలిక మీద అఘాయిత్యం చేసిన తర్వాత ఆ బాలికను వదిలిపెట్టారు. ఆ బాలిక బట్టలన్నీ సర్దుకొని ఏడ్చుకుంటూ బిక్కు బిక్కుమంటూ భయం భయంతో ఆ బస్ స్టాప్లోని ఒక స్తంభాన్ని ఆనుకొని ఒక స్టూల్ మీద, ఒక అరుగు మీద కూర్చుని ఏడుస్తూ కూర్చునుంది. భయంతో దిక్కులు చూస్తూ ఉండటంతో అక్కడే విధులు నిర్వహిస్తున్న సెక్యూరిటీ గార్డు దృష్టిలో పడింది. సెక్యూరిటీ గార్డ్ అనుమానంతో పోలీసులకి, సిడబ్ల్యూసి వాళ్ళకి సమాచారం అందించడంతో వాళ్ళు వచ్చి ఆ బాలికని తీసుకెళ్లారు. సీసీటీవీ ఫుటేజీలు గమనిస్తే డ్రైవర్ కనిపిస్తేసరికి ఆ బాలిక గుర్తుపట్టి ఆ డ్రైవర్ అఘాయిత్యం చేశాడని చెప్పడంతో ఆ డ్రైవర్ని అదుపులోకి తీసుకుంటే జరిగిన దారుణమంతా బయటపడింది. ఆ తర్వాత ఆ డ్రైవర్ ఇచ్చిన సమాచారంతో మిగతా నలుగురిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఐదుగురి మీద వివిధ సెక్షన్లు నమోదు చేసి, అలాగే పోక్సో చట్టం కూడా సెక్షన్ కూడా నమోదు చేసి జైలుకు పంపించారు. ఇక్కడ ఈ బాలికని హాస్పిటల్కి తరలించారు. హాస్పిటల్లో ప్రస్తుతం ఆ బాలికకి మానసిక చికిత్సాలయంలో చికిత్స అందిస్తున్నారు. ఆ బాలిక మానసికంగా, శారీరకంగా చాలా దెబ్బతింది, కోలుకోలేకపోతుంది. తనని ఎంతమంది చేశారో కూడా చెప్పలేని స్థితిలో ఉంది. ప్రస్తుతం బాలికకి ట్రీట్మెంట్ డాక్టర్లు ఇస్తున్నారు. బాలిక పూర్తిగా కోలుకున్న తర్వాత అప్పుడు అసలు ఏం జరిగింది, ఎంతమంది ఇంకా ఉన్నారా అన్న వివరాలు రాబట్టే పనిలో పోలీసులు ఉన్నారు. మరోపక్క ఈ ఐదుగురు దుర్మార్గుల్ని జైలుకు తరలించారు. ఆ ఐదుగురు దుర్మార్గుల్లో అత్యంత దారుణమైన విషయం ఏంటంటే ఆ ఐదుగురిలో ఇద్దరు వయస్సు యాభై సంవత్సరాలు పైబడే ఉంది. ఒకడి వయస్సు యాభై రెండు సంవత్సరాలు, ఇంకొకటి వయస్సు యాభై ఆరు సంవత్సరాలు. వాళ్ళిద్దరికీ ఆ బాలిక మీద అఘాయిత్యం చేసినప్పుడు అరే మాకు కూడా ఇలాంటి కూతురుంది, ఇలాంటి మనవరాలు ఉందన్న స్పృహలు కూడా రాకుండా ఆ నికృష్టులు, దుర్మార్గులు ఆ పదహారేళ్ల బాలిక మీద అఘాయిత్యాన్ని అఘాయిత్యానికి తలపడ్డారు. వాళ్ళని మనుషులందామా లేకపోతే మానవ రూపంలో ఉన్న తోడేళ్లు, మృగాలు అని అందామో మీరు డిసైడ్ చేయండి. ఆ తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ అది చేస్తే అసలు ఈ బాలిక ఏ ప్రాంతానికి చెందిందని ఆరా తీస్తే ఆ బాలిక ఉత్తరాఖండ్లోని మురాద్ నగర్కి చెందిన ఒక గ్రామానికి చెందిందన్న సంగతి తెలుసుకుని పోలీసులు ఆ గ్రామానికి వెళ్లారు. తల్లిదండ్రుల్ని కలిసి వివరాలు అడిగితే ఆ బాలిక ఇంత ముందు కూడా రెండు మూడు సార్లు ఇలాగే ఇల్లు పెట్టి వదిలి వెళ్ళిపోతే ఆ తల్లిదండ్రులు కష్టం మీద ఆ బాలికను మళ్ళీ తీసుకొచ్చారు. ఆ తర్వాత ఇది నాలుగోసారి అలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది. కానీ తల్లిదండ్రులు మిస్సింగ్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదో పోలీసులు ఆరా తీస్తున్నారు. అలాగే ఈ బాలిక అసలు ఢిల్లీలోని బస్ స్టాప్కి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఒక్కతే వచ్చిందా లేకపోతే ఎవరైనా తీసుకొచ్చారా అన్న కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఈ బాలిక పూర్తిగా మానసికంగా, శారీరకంగా కోలుకున్న తర్వాత అసలు నిజం బయటకు వస్తుంది. కాబట్టి ఆడపిల్లలందరూ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఒంటరిగా బయటకు వెళ్ళకూడదు. బస్ స్టాపులు కానీ రైల్వే స్టేషన్ కానీ వెళ్తే ఇటువంటి నికృష్టులు, దుర్మార్గులు అడుగడుగునా పొంచి ఉంటారు. పైకి చాలా మంచిగా కనిపిస్తారు, కానీ మానవ రూపంలోని ఇటువంటి తోడేళ్లు అడుగునడుగునా ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లల్ని బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా బయటికి పంపించేటప్పుడు ఒక కంట కనిపెట్టడం చాలా అవసరం. మరి ఈ ఐదుగురు దుర్మార్గుల మీద ఎంత తొందరగా వీలైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అత్యంత కఠినంగా శిక్షించాలని నా ఛానల్ తరఫున, నా సబ్స్క్రైబర్స్ అనే మీరు అందరి తరఫున, చూస్తున్న మీ అందరి తరఫున పోలీస్ డిపార్ట్మెంట్ని, ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అలాగే ఈ బాలిక తొందరలోనే కోలుకొని మళ్ళీ మామూలు మనిషి కావాలి. సరే, జరిగిన దారుణం జీవితాంతం వెంటాడుతుంది, కానీ ఆ బాలిక తొందరలోనే కోలుకొని మళ్ళీ మామూలు మనిషి అవ్వాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఈ సంఘటన చెప్పడం వెనుక మిమ్మల్ని భయపెట్టడం కానీ మిమ్మల్ని కంగారు పెట్టడం నా ఉద్దేశం కాదు. మిమ్మల్ని జాగృతపరచాలి, మీకు అవేర్నెస్ కలిగించాలన్న ఉద్దేశంతోనే ఇటువంటి నిజమైన సంఘటన గురించి మీకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని సాధ్యమైనంత వరకు షేర్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఎందుకంటే పది మందికి తెలిస్తే పది మందికి విషయం అర్థమై జాగ్రత్తగా ఉంటారు, అవేర్నెస్ ప్రజల్లో కలుగుతుంది. కాబట్టి మీ వంతు సహకారం మీరు కూడా అందించండి అని కోరుకుంటూ మరొక నిజమైన సంఘటనతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.